ప్రజలు కేవలం స్వార్థం కోసమే ఒకరితో ఒకరు కలుస్తారు. గీత యొక్క 11వ ఉపదేశమేమిటంటే, జీవితంలో ఎప్పుడూ ఎవరి అవసరమీద ఆధారపడకు. నీవు ఎవరి అవసరమీద ఆధారపడనంతవరకు ఎవరూ నీకు బాధ కలిగించలేరు, నీ ప్రయోజనం తీసుకోలేరు. నీవు ఎవరి అవసరమీద ఆధారపడితే వాళ్లు నీ ప్రయోజనం తీసుకోవడం ప్రారంభిస్తారు. నీవు నీ జీవితాన్ని ఎవరి అవసరమీద ఆధారపడేలా చేస్తే ఆ రోజునుంచి నీవు వారి బానిసగా మారతావు. చనిపోవడం కంటే దారుణంగా ఉంటుంది. అవసరం శరీరానికి లేదా పనికి మాత్రమే కాదు, అతిపెద్ద అవసరం మనసుది. గుర్తుంచుకో, తల్లిదండ్రుల తప్ప ఈ ప్రపంచంలో ఇప్పటివరకు ఎవరూ పుట్టలేదు. నీవు వారి అవసరమీద ఆధారపడితే వారు నీ ప్రయోజనం తీసుకోకుండా ఉండరు. అందుకే జీవితంలో ఎప్పుడూ ఎవరి అవసరమీద ఆధారపడకు. గీత యొక్క 12వ ఉపదేశమేమిటంటే, విఫలమైన భయంతో.